ఇలా మాట్లాడుకుందాం, ఇందా మాట్లాడుకున్న దగ్గర బాయిలర్ కోడి ఉన్నది, ఎంత ఉంది రేటు? రెండు వందల అరవై ఎంత ఉంది కేజీ ఈరోజు? నిన్న మూడు వందలకు వచ్చిందా? నాటుకోడి ఎంత? మీకు కరెక్ట్గా చూస్తే నాటుకోళ్ళ మాంసం ఎక్కువ దొరుకుతుందా, బాయిలర్ కోళ్ళ మాంసం ఎక్కువ దొరుకుతుందా? ఇదేంటి సార్ ఇది? ఆకారం బాగున్నది, చూడటానికి తెల్లగా కూడా ఉన్నది, దేనికి విలువ ఉన్నది? ఎందుకని నాటుకోడికి విలువ వచ్చింది చెప్పమంటారా? నాకు తెలిసిన మాట ఒకటి ఉన్నది, పలకబడిన మాట. దేవుని నోట్లోంచి ఆయన పలికినప్పుడు భూపక్షులు ఆకాశ పక్షులు కలుగునగాక. భూమి మీద పక్షి ఏంటంటే కోడి కూడా ఒక పక్షి అయి ఉన్నది. ఇది దేవుని నోట్లోంచి వచ్చింది. అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ బాయిలరు మానవుని యొక్క సృష్టి. కానీ ఈరోజు మనం ఏం తింటున్నాం? అర్థమవుతుందా? అంటే ఇప్పుడు నిజమైనది ఉన్నది, మానవుడు కల్పించింది ఉన్నది. ఈ రెండిట్లో మనం దేనికి వెళ్తున్నామంటే ఇది కొద్దిగా రేటు ఎక్కువ ఉంటుంది కదా, దీనికే పోతాం. నేనంటున్నా, నువ్వు తినే వాటిల్లో పర్వాలా, ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా అలాగపోతే నీ పరిస్థితి ఏంటి? అవునా? మనకి ఈరోజు ఎక్కడికి పోయినా కూడా మనకి ఎలా ఉంటుందంటే, చర్చిలో ఈరోజు ఎలా నిండిపోయినంటే, దేవుడు నిన్ను దీవించను గాక, దేవుడు నిన్ను ఆశీర్వదించను గాక, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నీకు ఏదో గొప్ప కార్యం చేయబోతున్నాడు. వీటిల్లో మనల్ని కప్పేస్తున్నారు. నీకు నిజం చెప్పాలా ఫస్ట్. నా పద్ధతి ఏంటంటే ముందు నీకు నిజం చెప్పాలి. నువ్వు జీవిస్తావా లేదు తర్వాత సంగతి ముందు పక్కన పెట్టు. అసలు ముందు నీకు నిజమేంటో తెలిస్తే నేను ఇది జీవించగలనో లేదో నీకు తెలుస్తుంది. నువ్వు దేవుడి సంబంధివో కాదో నీకు తెలుస్తుంది. ఆ తర్వాత నువ్వు ఎలాగ జీవించాలో నీకు తెలుస్తుంది. ఆమేన్. కాబట్టి నిన్ను భ్రమలో ఉంచి, నేను సంఘంలో నిన్ను భ్రమలో పెట్టేసి నిన్ను ఆహా ఓహో నువ్వు అది నువ్వు ఇది అని నీ గురించి మొత్తం చెప్పేసి నిన్ను పెద్ద హైట్గా ఉన్న ఒక మొలక చెట్టు ఎక్కి చిందికి పంపించేస్తా. ఏమవుతావు తర్వాత? ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది. ఆ చెట్టు మించి పడతాం, పడ్డాక ఏమన్నా తిడతాం. చెట్టుని తిడితే ఉపయోగం ఏముంటుంది? అది సంగతి. కాబట్టి ఈరోజు ఒక నిజమైన సేవకుడు ఏం చేస్తాడంటే నీ గురించి నీకు సత్యం తెలియజేస్తాడు, బైబిల్ గురించి నీకు సత్యం తెలియజేస్తాడు. నువ్వు తిట్టుకున్నా, బాధపడ్డా, సంతోషపడ్డా, ఆనందపడ్డా, నువ్వు ధన్యత చెందావని భావించినా కూడా నీకు సత్యం ముందు తెలియజేయాలి. ఎందుకంటే నీకు సత్యం తెలిస్తే నీలాంటి స్థితిలో ఉన్న వాళ్ళని అనేక మందిని మార్చే శక్తి దేవుని లోపల పెట్టున్నాడు. నీ ద్వారా వాక్యం ఇంకొకరికి చేరాలా, నీ ద్వారా ఇంకొకరు బలం పొందుకోవాలా, నీ ద్వారా ఇంకొకరు దీవించబడాలా, నీ ద్వారా ఇంకొకరు ఆశీర్వదించబడాలా, నీ ద్వారా ఇంకొకళ్ళు నశించిపోయే చోట నుంచి పైకి లాగబడాలా, నీ